ఈరోజు భజనం భోజనం అనే విషయం గురించి తెలుసుకుందాం. మనిషి బ్రతకటానికి భోజనం అవసరం. మంచివాడిగా బ్రతకటానికి భజనం అత్యవసరం. భోజనం లేకుండా జీవించటం ఎలా దుర్లభమో భగవద్భజనం లేకుండా జీవించటం కూడా అలాగే దుర్లభం, నిష్ఫలం అనేది పెద్దల మాట. ఆహారం ఆరోగ్యానికి, శరీర పోషణకి ఎంతగానో ఉపకరిస్తుంది. భజనం ఆంతరంగిక ఆధ్యాత్మిక పోషణకు మరింతగా వినియోగపడుతుంది. మానవ జీవన వికాసానికి రెండూ ముఖ్యమైనవే, అవసరమైనవే. వీటిని సమతౌల్యంతో పాటించాలి. భోజనం సరైంది లభించనప్పుడు భజనం కూడా తృప్తిగా చేయలేం. అదేవిధంగా భజన చెయ్యలేనప్పుడు భోజనం చేసే అర్హత తనకు లేదు అని భావించుకోవాలి. ఏ రోజు దైవ ప్రార్థన చెయ్యలేకపోతే ఆ రోజు నా జీవితంలో పూర్తిగా వ్యర్థమైన రోజు అని బాపూజీ అనేవారు. ఇదే వ్రతాన్ని స్వీకరించగలిగితే భగవంతుడితో మనకు అత్యంత గాఢమైన అనుబంధం ఏర్పడటంలో ఆలస్యమే ఉండదు. హితం కలిగించేది, సులభంగా జీర్ణమయ్యే సాత్విక ఆహారం స్వీకరించేవారే ఆరోగ్యవంతంగా ఉంటారని, వారి మనసే సర్వదా ప్రసన్నంగా ఉంటుందని గీత చెప్తూ ఉంటుంది. మితాహారం అమితమైన ఆధ్యాత్మిక చింతనను కలిగిస్తుంది అనడంలో సందేహం లేదు. పంచభూత నిర్మితమైన మన దేహం పంచభూతాల చేతనే వృద్ధి పొందుతుంది. సమాన స్వభావం గల పదార్థం వల్ల సమాన ద్రవ్యం అభివృద్ధి చెందగలుగుతుంది అనేది ఆయుర్వేద సిద్ధాంతం. అటువంటి శరీరాన్ని ఉన్న 4 రోజులు సంతులితాహారంలో పోషించుకుంటూ జీవన ధర్మాచరణకు సంసిద్ధులం కావాలి. బాల్య, యవన, కౌమార, వార్ధక్య దశల్లో ప్రతి దశను మంచి ఆహారంతో పరిపుష్టం చేసుకోవాలి. అపథ్యం అని తెలిసే చాపల్యంతో అతిగా భుజించకూడదు. అజ్ఞానంతో అవధ్యాన్ని పథ్యంగా భ్రమపడకూడదు. ఆహారం వల్ల పుట్టిన శరీరం ఆహార వైషమ్యం వల్లే నశిస్తుంది. శరీరాన్ని దోచుకునేవి రెండున్నాయి. అవేమిటి అంటే ఆహారము, నిద్ర. ఈ రెండు ఎప్పుడూ మితంగానే ఉండాలి. అవి తగిన పాళ్లల్లో లేకపోతే శరీరం శీఘ్రంగా నాశనమైపోతుంది. బ్రతుకు మెతుకు కోసం కాదు, బ్రతకటం కోసమే మెతుకు అని గ్రహించాలి.
అందుకే దీన్ని బ్రతకటం కోసం తినాలి కానీ తినటం కోసం బ్రతకటం కాదు అంటారు. కర్మయోగం అనేది అధికంగా భుజించేవాడికి, అసలు తినని వాడికి సిద్ధించదు. ఆహార నిద్రలు పరిమితంగా ఉండాలి. సత్వరజస్తమో గుణాలను ఆహారం ప్రభావితం చేస్తుంది. సత్వగుణాన్ని సాత్వికాహారమే వృద్ధి చేస్తుంది. అదే మనిషిని సంస్కారవంతుణ్ణిగా కూడా చేస్తుంది. మరి తమో గుణం మానవుణ్ణి దానవుడిగా మార్చేస్తుంది. రజోగుణం మానవుణ్ణి లోభిని చేస్తుంది. నిషేధిత కర్మలు చేయాలని ప్రేరేపిస్తుంది. సోమరితనం, అహంకారం, మూర్ఖత్వం మొదలైన అవగుణాలకు మనిషి బానిసైపోతాడు. లోకంలోని హింస, దౌర్జన్యం, అత్యాచారం, అవినీతి, అధర్మం, మారణకాండ మొదలైన అకృత్యాలన్నిటినీ నిర్మూలించాలి అంటే అందరూ సాత్విక ఆహారాన్నే భుజించాలి. అదే మనిషిలోని ఆధ్యాత్మిక చింతన దృక్పథాన్ని పెంచుతుంది. భగవంతుణ్ణి దగ్గరగా చేరుస్తుంది. మోక్షార్హతను ప్రసాదిస్తుంది. అటువంటప్పుడు ఇక్కడ చెప్పినటువంటి అకృత్యాలు చెయ్యడు, చెయ్యలేడు కూడా. మంచి భోజనం మంచి భజనమే చేయిస్తుంది. భజనం చేసే శక్తి కలిగే మేరకే భోజనం తీసుకుంటే చాలు. అటువంటి భోజనమే సార్థకమవుతుంది. శరీరాన్ని కాపాడుకోవటం ఆహారం అవసరమైనట్లే ఆత్మ ఆరోగ్యానికి భజనం అంత అవసరం. ఆత్మకు ఆహారాన్ని చేకూర్చటం మన ప్రాథమిక ధర్మం. ధ్యానానికి అంకితమైపోవటమే అసలైన ప్రార్థన. ఆత్మను ఆరాధించటమే అసలైన అర్చన. శరీరంలో శక్తి ఉన్నప్పుడే తీర్థయాత్రలు, పురాణ పఠనం, సత్సంగం ఈ మూడింటికి ప్రాధాన్యమిచ్చి అనుసరించటమే అసలైన భజనం అంటే. అంటే భజనం అంటే భగవంతుని భజించటం, భజన చెయ్యటం అని తెలుసుకుంటే ఈ ఓపిక ఉన్నప్పుడే తీర్థయాత్రలు చెయ్యాలి, పురాణ పఠనం చెయ్యాలి, సత్సంగం చేయాలి. ఈ మూడిటికి ప్రాధాన్యం ఇచ్చి అనుసరించటమే అసలైన భజనం అని చెప్తున్నారు. ధర్మార్థ కామ మోక్షాలకు ప్రధాన సాధనం దేహమే. ఈ దేహం లేకపోతే మరి మోక్షాన్ని సంపాదించలేము. కనుక శరీరము మరి మంచి గొప్ప సాధనం అనుకోవాలి కానీ అదే ప్రధానము, అదే అసలైన సత్యమైనది అదే మనకి ప్రధానం అనుకోకూడదు. మనం ఒక పనిని చేయటానికి ఒక పనిముట్టుని ఆ పని చేసినంతసేపు దాన్ని వాడుకుని తర్వాత దాని స్థానంలో దాన్ని పెడతాం. అట్లాగే ఈ మానవ జన్మకు మోక్షమే ప్రధానమైనటువంటి లక్ష్యం. ఆ మోక్షానికి శరీరమే సాధనం కనుక ఆ దైవదత్తమైన పంచభూతాలను సేవించడమే మానవుడి పరమావధి. ఈ శరీరం ఎలా వచ్చింది అంటే పంచభూతాలతో మనకు తయారైంది. అందుకే మరి భగవంతుని స్మరించిన రోజే సార్థకం, స్మరించని రోజు బ్రతికినట్టే కాదు వ్యర్థం అని చెప్తున్నారు కదా. అట్లాగే మరి ఒక స్వామీజీకి మీ వయసు ఎంత అంటే 16 సంవత్సరాలు అని చెప్తే, ఈయనకి ఇన్ని సంవత్సరాలు ఉంటే దాచుకుని 16 చెప్తున్నారు అని అనుకున్నారు అందరూ. ఒకళ్ళు ఆయన్ని అడిగారు. అడిగితే నేను ఎన్ని సంవత్సరాల్లో మరి కొంత నిద్రకు పోయింది, కొంత బాల్యానికి పోయింది, మరి కొంత అటు ఇటు పోగా 16 సంవత్సరాల సమయం మాత్రమే నేను భగవంతుణ్ణి స్మరించగలిగాను కనుక నా వయసు నా జీవితం అంతే అని చెప్పారంట. అంటే అంతవరకే మనం జీవించి ఉన్నట్టు అని అర్థం. అందుకని 24 గంటలు మనకి రోజులో ఇచ్చారు భగవంతుడు. 24 నిమిషాలు భగవంతుని స్మరిస్తే కనీసం రోజుకి 24 నిమిషాలు మనం జీవించి ఉన్నట్టని లెక్కేసుకుంటే అప్పుడు మనకి ఇంకా దాన్ని పెంచుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా పెరుగుతుంది. అలా భగవంతుని స్మరించే సమయం పెంచుకున్న కొద్దీ జీవించే సమయం పెరుగుతుంది అని మనకి అర్థం చేసుకుంటాం కనుక చక్కగా జీవించాలి. ఇంకా ఇంకా ముందు ముందుకు వెళ్ళినప్పుడు అలా పెరిగి పెరిగి అంతటా ఉన్నటువంటి పరమాత్మని అనుక్షణం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు అనుక్షణం జీవించి ఉన్నట్లే. అప్పుడు రోజంతా మనకి లెక్కలోకే వస్తుంది. అందుకే నిద్రపోయే సమయంలో భగవంతుణ్ణి స్మరిస్తూ నిద్రపోతే లేచేంత వరకు ఆ స్మరణ మనసులో జరుగుతుంది కనుక అదంతా కూడా స్మరణ సమయం కిందకు వస్తుంది. అందుకని లేవగానే స్మరించాలి, పడుకునేటప్పుడు స్మరించాలి, తినేటప్పుడు స్మరించాలి. అట్లా అలవాటు చేసుకుంటూ చివరికి అనుక్షణం అంతటా నిండి ఉన్నటువంటి ఆ అంతర్యామిని మనం చూస్తూ ఉంటే అనుక్షణం ఎప్పుడూ కూడా స్మరణలో ఉంటాం, తప్పకుండా మోక్షమే లభిస్తుంది. అట్లా స్మరణ చేయగా చేయగా ఈ జీవుడు భగవత్ స్వరూపుడే అయిపోతాడు. అప్పుడు మోక్షం తథ్యం. ఈ బంధాలన్నీ మటుమాయం అయిపోతాయి, భగవంతునిలో కలిసిపోతాడు గనక మోక్షం తథ్యం. అందుకనే భజనం భోజనం అనేది రెండు కూడా జీవికి అవసరం అని చెప్పారు. చక్కని సందేశం మనకిచ్చారు. మనం తెలుసుకున్నాం, ఆచరించి అనుభవిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.